నవంబర్ 29న నిర్వహించనున్న దీక్ష దివాస్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మాజీ ఎఫ్డీసీ చైర్మన్ వంటేరు ప్రతాపరెడ్డి పిలుపునిచ్చారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో మీడియా సమావేశం నిర్వహించారు. 14 సంవత్సరాలు పోరాటం చేసిన కేసీఆర్ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించారని ఆయన అన్నారు. పెద్ద ఎత్తున ప్రజలు సిద్దిపేట జిల్లా కేంద్రంలో నిర్వహించనున్న దీక్ష దివాస్ విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
దివస్ నవంబర్ 29 తెలంగాణ రాష్ట్రంలో ఒక ప్రత్యేకమైనటువంటి రోజు. కేసీఆర్ గారు సుదీర్ఘంగా పోరాటం చేసి నవంబర్ 29 సిద్దిపేట గడ్డ మీద తెలంగాణ రాష్ట్రం వచ్చుడో నేను సచ్చుడో అన్నటువంటి దీక్షతోని పట్టుదలతోని దీక్ష ఏర్పాటు చేసి యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకాన్ని కదిలించి అటు ఉద్యోగస్తులు, నిరుద్యోగులు, విద్యార్థులు, కర్షకులు, కార్మికులు, కులాలు, మతాలు అన్నీ కూడా కలిసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడానికి కేసీఆర్ గారి దీక్షకు పూర్తి మద్దతు ఇవ్వడం వల్ల కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం దిగి వచ్చి డిసెంబర్ 9 నాడు తెలంగాణ రాష్ట్ర ప్రకటన రావడం వల్ల కేసీఆర్ గారి దీక్షకు ఒక ప్రత్యేకమైనటువంటి ప్రత్యేకత ఉంది. మరి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి వ్యక్తి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా 10 సంవత్సరాల అధికారంలో ఉండి ఎన్నో రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి తెలంగాణ రాష్ట్రాన్ని ఒక బంగారు తెలంగాణ దిశగా తీసుకెళ్లి యావత్ భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్రానికి ఒక జీడిపి కానీ, ఒక వ్యవసాయ రంగంలో కానీ, ఐటీలో కానీ, ఫార్మాలో కానీ, మెడికల్లో కానీ అన్ని రంగాలలో కూడా దూసుకెళ్ళి యావత్ భారతదేశానికి ఆదర్శంగా నిలబడ్డటువంటి తెలంగాణ రాష్ట్రం అంటే దాని కారణం కేసీఆర్ గారు. మరి అలాంటి వ్యక్తిని మరి ఆ రోజు చేసినటువంటి కృషి వల్ల ఇలా రాష్ట్రంలో దాదాపుగా 1,50,00,000 ఎకరాలు మాగాణి వేసుకుంటున్నామంటే కారణం కేసీఆర్ గారు. ఒక మల్లన్న సాగర్ కానీ, ఒక కాళేశ్వరం, ఒక సీతారాముల ఎత్తిపోతల, ఒక పాలమూరు రంగారెడ్డి, ఒక బసవేశ్వరము, ఇట్లా తెలంగాణ రాష్ట్రంలో నడిబొడ్డున అటు కృష్ణా గోదావరి నీళ్లను తీసుకొచ్చిందంటే కారణం దీక్షా దివస్ నవంబర్ 29 కేసీఆర్ గారు. మరి అలాంటి రోజుకి ఒక ప్రత్యేకత ఉంది కాబట్టి రేపు సిద్దిపేట మన రంగదాంపల్లి చౌరస్తాలో అమరవీరుల స్తూపం వద్ద పూలు నివాళులు అర్పించి మరి మన హరీష్ రావు గారి నాయకత్వంలో అక్కడి నుండి పార్టీ ఆఫీసులో మార్నింగ్ 9:30కి మరి దీక్ష చేపట్టి 2 గంటల వరకు ఉంటుంది. దీనికి ఉద్యమకారులు, పార్టీ శ్రేయోభిలాషులు, వెల్విషర్సు, తెలంగాణ రైతులు అందరు కూడా ఆహ్వానం ఉంది. ప్రత్యేకంగా రేపు 9:30 గంటలకి సిద్దిపేటకు రావాల్సిందిగా అందరికి రిక్వెస్ట్ చేస్తూ జై తెలంగాణ.